Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ కుక్కర్లో పదిహేను నిమిషాలలో egg biryani సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట చేసే వాళ్ళకి కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మరి లేట్ చేయకుండా ఈ biryani ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను అరగంట ముందుగా ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో తర్వాత వాటర్ని కూడా వేసుకోవాలి. ఈ గ్లాస్తో నేను ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ని అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీలోకి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకొని ఇందులోకి ఉడికించుకున్న మూడు ఎగ్స్ని వేసుకోండి. ఉడికించి పొట్టు తీసుకున్న ఎగ్స్ అండి ఇవి. వీటిని కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మీ దగ్గర ఉన్న స్పైసెస్ వేసుకోండి. ఇక్కడ నేను రెండు biryani ఆకులు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, అనాస మొగ్గ, ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి ఉల్లిగడ్డ ముక్కలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటోలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా కలుపుకొని టమాటోలు మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటోలు తొందరగానే మగ్గిపోతాయి. చూడండి, టమాటోలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ biryani మసాలాను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, వాటర్ వంపేసుకొని రైస్ మాత్రం ఇందులోకి వేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బాస్మతి రైస్ తీసుకున్నామో ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మంచిగా అన్నం పొడి పొడిగా వస్తుందండి. ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని అంతా కలుపుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా కట్ చేసుకొని వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులోకి వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి. మీకు స్పైసీ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇప్పుడే కొద్దిగా biryani మసాలాను కూడా వేసుకొని కలుపుకొని కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెండు విజిల్స్ కంటే ఎక్కువ రానియొద్దండి.
స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూతను ఓపెన్ చేయండి. చూడండి, వేడి వేడిగా egg biryani కుక్కర్లో రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు పదిహేను నిమిషాల్లో వేడి వేడిగా biryani రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.